నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాదులోని ఎస్ఆర్ నగర్లో ఉన్న పిస్తా హౌస్కి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే నేను ఒక చికెన్ సలాడ్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. వన్ ఫార్టీ రూపీస్ ఏమో తీసుకున్నారనమాట. ఇక్కడ చూడండి, రకరకాల చికెన్ శాండ్విచ్లు, వెజ్ శాండ్విచ్లు, అలాగే చికెన్ రోలు, చికెన్ కత్తి రోలు, అలాగే చూడండి చికెన్ చీజ్ రోలు, ఇలా రకరకాలుగా దాని రేట్లు కూడా మీకు కనపడుతూ ఉన్నాయన్నమాట. చూడండి, తండూరి రోలు, ఇలా రకాలు అవన్నీ చేసి ఆడ పెట్టేస్తారు. మనం అడుగుతానే ఆ మైక్రోవేవ్ ఎదురుగా కనపడుతుంది కదా, దాంట్లో వేడి చేసి ఇచ్చేస్తారనమాట. అంతవరకు చల్లగా సర్దిపేటలో పెట్టింటారు. ఇక్కడ చూడండి, కూర్చొని తినేందుకు బాగా ఒక ఫ్యామిలీ వస్తే కూర్చొని తినేందుకు బాగా మంచి టేబుల్ అవన్నీ ఉన్నాయన్నమాట. మన చికెన్ సలాడ్ అయితే వచ్చేసింది వన్ ఫార్టీ రూపీస్. నిజంగా చెబుతున్నాను, చాలా దరిద్రంగా అంటే చాలా దరిద్రంగా ఉంది. టేస్ట్ అయితే బాగలేదు, సప్పగా అసలు ఏం బాగలేదన్నమాట. ఆ దానిమ్మ గింజలు అలాగే రెండు అయితే తెప్పించామన్నమాట మా తమ్ముడికి కూడా అని. టేస్ట్ అయితే నాకైతే బాగలేదు అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, వాడి దాంట్లో తింటానని చెప్పేసి మా తమ్ముడు వీడియో తీస్తాడు అనమాట. నా దాంట్లో కూడా తింటాడని చెప్పి తిట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేనైతే అది మొత్తం తినేసాను అనమాట. టేస్ట్ అయితే క్యాప్సికమ్స్ ఆ నుంచి టమోటా పండ్లు, ఆ దానిమ్మ పండ్లు, టమోటా పండ్లు అవి చూడండి, చికెన్ చిన్న చిన్న ముక్కలు అయితే ఇచ్చారనమాట. టేస్ట్ అయితే పర్లేదు. పైన మళ్ళా క్రీమ్ ఏదేదో వేసినాడు, ఆ క్రీమ్ వేయకుండా బాగుంటే బాగుండింది. ఎప్పుడైనా మీరు చికెన్ సలాడ్ తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే మేము ముందుకు తీసుకువస్తాను Sukanya Food World ద్వారా. Okay friends, bye.